అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, కుజస్తంభన ప్రభావం సింహరాశి వారి మీద ఎలా ఉంది, కాస్త వివరించండి.
అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున మనకు కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు, ఫస్ట్ థింగ్. దాని తర్వాత కుజుడు వక్రత్వం పొందబోతున్నాడు డిసెంబర్ ఏడో తారీఖున. ఇక కుజుడు యొక్క వక్రత్వం, దాని కుజ మందాబ్దం అంటారు, అంటే మందగమనం అంటారు. కుజుడు వ్యయ స్థానంలోనే జరుగుతుందన్నమాట. ఇది కుజుడు వ్యయ స్థానంలో జరుగుతున్నాడు. మరి దాని తర్వాత మనం గమనించినట్లయితే జనవరి ఇరవై ఒకటో తారీఖున తన యొక్క మార్పు వచ్చేటప్పటికి మిథునంలోకి అంటే లాభస్థానంలోకి మారుతున్నాడు. మళ్ళీ తిరిగి ఏప్రిల్ నాలుగో తారీఖున మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ నీచత్వం పడుతున్నాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చెప్పినటువంటి పీరియడ్లో ముఖ్యంగా ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉందో డిసెంబర్ ఏడో తారీఖున నుండి వీరికి గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ ఏడో తారీఖు నుంచి వీరికి మళ్ళీ దాని తర్వాత ఏప్రిల్ వరకు కూడా బాగుంటుంది. ఎందుకంటే కుజుడు వక్రత్వం పొందినప్పుడు పూర్వరాశి ఫలం ఏదైతే ఉందో అంటే లాభస్థానం నుంచి వస్తున్నాడు అన్నమాట. లాభస్థానం నుంచి వస్తున్నాడు కాబట్టి ఈ రాశి వారికి, సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అంటే లాభస్థానంలో, లాభస్థానం అంటే ఎవరు? బంధువులతో సఖ్యత పెరగటం, దాని తర్వాత ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉండటం, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీరికి బాగా సౌఖ్యంగా ఉండటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ఇరుగు పొరుగు సఖ్యత పెరగటం, రావాల్సినటువంటి డబ్బు సమయానికి వచ్చి చేరటం, ఇవన్నీ జరుగుతాయి. అంటే డిసెంబర్ నుంచి రాబోతున్నటువంటి ఏప్రిల్ మూడో తారీఖు వరకు కూడా బాగుంటుంది వీరికి. సో ఈ పీరియడ్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి వీరికి ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేయగలుగుతారు,
ఓకే, అది ఉద్యోగపరంగా కావచ్చు, దేని పరంగానా ఫ్రెండ్స్ నుంచి బాగా బెనిఫిట్స్ పొందాం.
బెనిఫిట్స్ పొందుతారు వీళ్ళు. ఎందుకంటే రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురువు బాలేడు. సింహరాశి వారికి వచ్చేటప్పటికి ఈ సంవత్సరం అంత బాల. ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఉన్నటువంటి గ్రహస్థితి, గురువు బాలేడు. గురువు రాజ్యస్థానంలో ఉంటే యోగించడు. రాహుకేతువుల యొక్క పరిస్థితి బాగలేదు. ధనస్థానంలో కేతువు, అష్టమంలో రాహువు, పరిస్థితి బాగాలేదు. కానీ రాబోతున్నటువంటి ఈ యొక్క కుజ మాందాబ్దం ఏదైతే ఉందో, కుజ యొక్క మందగమనం ఏదైతే ఉందో, స్లో మూవింగ్ ప్లానెట్ అన్నమాట. ఎప్పుడు కుజుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెటే, నలభై ఐదు రోజుల పాటే ఉండేది ఒక్కొక్క రాశిలో. కానీ ఈ పీరియడ్లో ఎనిమిది నెలల పాటు ఉంటాడు. ఎనిమిది నెలల పాటు కూడా ఈ రాశి వారికి కొంచెం పీరియడ్ యోగిస్తున్నాడు. అది ఎప్పుడు జరుగుతున్నది? డిసెంబర్ ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. కుజుడు వక్రత్వం స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం బెటర్ పీరియడ్ రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ పీరియడ్ అనేది ఈ రాశి వారికి ఏప్రిల్ మూడో తారీఖు వరకు, అంటే తిరిగి మళ్ళీ కర్కాటకంలోకి ఎప్పుడైతే మళ్ళీ తిరిగి, అంటే ఇప్పుడు మిథునంలోకి వెళ్ళి మిథునం నుంచి మళ్ళీ తిరిగి కర్కాటకంలోకి వస్తాడనమాట. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి బాగా ఉండే పీరియడ్ అన్నమాట. బెస్ట్ పీరియడ్ వచ్చేటప్పటికి జనవరి ఇరవై ఒకటి, జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు వరకు కూడా బెస్ట్ పీరియడ్గా చెప్పచ్చు. ఆ పీరియడ్లో వీరికి ఫుల్ బెస్ట్ పీరియడ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ సపోర్ట్ అనేది బాగా పెరుగుతుంది. ముఖ్యంగా వైవాహిక జీవితంలో కొంచెం బెటర్ పీరియడ్గా తయారవుతుంది. భార్యాభర్తల మధ్య సయోధ్య అనేది కుదరటం. ఎందుకంటే ఈ సింహరాశి వారికి సప్తమంలో శని ఉన్నాడు. సప్తమంలో శని ఉన్నప్పుడు వైవాహిక జీవితంలోనూ పార్ట్నర్షిప్ బిజినెసెస్లోనూ అంత అనుకూలంగా ఉండదు. అవి వదిలేసినా సరే రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఫైనాన్షియల్గా కొన్ని ఇష్యూస్ అన్నమాట. ధనస్థానంలో కేతు ఉన్నాడు కదా, ఆ కేతు యొక్క స్థితి బాగాలేదు. దానివల్ల వచ్చినప్పటికి డబ్బు ఖర్చు అయిపోవటము, కుటుంబంలో ఐక్యత లేకపోవటము, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అన్నమాట. కుటుంబంలో ఎవరికి అనుకున్నంత స్థాయిలో వారికి ఎదగలేకపోవటము, ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ సంవత్సరం. ఆ యొక్క ఇబ్బందుల నుంచి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ మళ్ళీ కొంచెం బెటర్ రికవరీ అవుతూ సింహరాశి వారికి ఈ పీరియడ్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది.
వివాహ సంబంధాల ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నాయంటారు ఈ రాశి వారికి?
వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంచెం తక్కువగా ఉంటాయి, మిశ్రమంగానే ఉంది. గురువు యొక్క అనుకూలత లేదు, అష్టమంలో రాహుగ్రహ సంచారము అంత అనుకూలంగా లేదు. ఎక్కువగా ప్రయత్నం చేస్తే కూడా నేను చెప్పినటువంటి పీరియడ్ ఏదైతే ఉందో డిసెంబర్ తర్వాత ఏడో తారీఖు తర్వాత కొంచెం బెటర్ మూమెంట్ అవ్వచ్చు.
కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు ఈ రాశి వారు?
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తలు తీసుకొని చేస్తే అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కుజుడు వ్యయ స్థానంలో ఎప్పుడైతే నీచత్వం పడుతున్నాడో డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అది కూడా చెప్పినటువంటి పీరియడ్ ఏదైతే ఉందో అక్టోబర్ పంత అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ వరకు కొంచెం జా జాగ్రత్తగానే ఉండాలి. స్టాక్స్ స్పెక్యులేషన్స్లో స్పెక్యులేషన్స్కు దూ దూరంగా ఉండడం బెటర్ వెళ్ళి రాశి వారికి. ఎందుకంటే రెండు గ్రహాలు, రెండు పాపగ్రహాలు చెప్పాలంటే ధనస్థానంలో కేతు పాపగ్రహం, వ్యయ స్థానంలో కుజుడు పాపగ్రహం, రెండు గ్రహాలు రెండు సైడ్లు ఉన్నాయి. ఈ రాశికి ఒకటి ముందుకెళ్తే ఏది, వెనక్కి వెళ్తే ఏది అన్నట్లుగా ఉందన్నమాట. కాబట్టి ఈ పీరియడ్లో జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ నుంచి నవంబర్లో కొంచెం బెటర్గా ఉంటుంది రాశి వారికి. అక్టోబర్ తర్వాత నవంబర్లో రవి అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాడు. ఆ టైంలో కొంచెం బెటర్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి.
భూ సంబంధిత వ్యవహారాలు అలాగే కోర్టు కేసులు వీటిలో ఉన్న అనుకూల పరిస్థితులు ఉండే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
తప్పకుండా కుజుడికి యొక్క స్థితి వచ్చేటప్పటికి ఎక్కువగా అనుకూలమిచ్చేటువంటి పనులు వచ్చేటప్పటికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, కోర్టు వ్యవహారాల్లో అనుకూలత అనేది ఉంటుంది. కోర్టు ద్వారా వీళ్ళు ఏవైతే కోల్పోయారో ముఖ్యంగా వచ్చేటప్పటికి వారు రికవరీ అవ్వగలుగుతాయి. డిసెంబర్ ఏడో తారీఖు తర్వాత రెట్రోగ్రేడ్ మూమెంట్లోకి అంటే తిరోగమన స్థానంలోకి ఎప్పుడైతే మారుతుంటాడో దాని తర్వాత మళ్ళీ తిరిగి లాభస్థానంలోకి వెళ్తాడో అప్పుడు ఒకవేళ కోల్పోయినటువంటివి ఏవైతే ఉన్నాయో అంటే అక్టోబర్ తర్వాత ఏవైతే కోల్పోతారో దాని తర్వాత మళ్ళీ తిరిగి జనవరి, ఫిబ్రవరి టు ఏప్రిల్ వరకు మళ్ళీ రీగెయిన్ చేసుకోగలుగుతారు. అది డబ్బు పరంగా అయినా సరే, భూపరంగా అయినా, భూమి ఏవైతే కోల్పోతుందో చేతిలో నుంచి వావి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రీగెయిన్ చేసుకోగలుగుతారు. ఒక మంచి స్థాయిలో నుంచుంటారు. ఈ రాశి వారికి సన్మానం జరగడానికి కూడా అనుకూలంగా ఉందన్నమాట. అంటే వారు చేసేటువంటి క్రియలు అయితే అందరికీ కాదు, అంటే ఎవరైతే ఇటువంటి మంచి కార్యాలు చేసేటువంటి వారు కొంతమంది ఉంటారు. వాళ్ళు సన్మానం అంటే మెచ్చుకునేటటువంటి కార్యం చేసేటువంటి వారికి మెచ్చుకునేటటువంటి స్థితిలో ఉంటారు. అంటే వారి యొక్క బాస్ కానీ లేకపోతే వాళ్ళు ఇంట్లో చేసేటువంటి మంచి కార్యం సొసైటీలో కానీ రికగ్నైజ్ అవ్వగలుగుతారు.
అలాగే మనకి రాజకీయ పరంగా కానీ అలాగే సినిమా రంగం వాళ్ళు కొంచెం గుర్తింపు కోసం వీళ్ళు పాకులాడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏమన్నా
సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి చెప్పినటువంటి పీరియడ్లో లాస్ట్ టైం జరిగిపోయినటువంటి కాలంలో ఈ సంవత్సరంలో మొదటి ఆరు నెలలు ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ పీరియడ్ కన్నా రాబోతున్నటువంటి కాలంలో వీరు గ్యారంటీగా ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. డిసెంబర్ తర్వాత బాగుంటుంది.
ఆరోగ్యపరంగా వీళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంట?
ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేది వీళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే వక్రత్వం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడే కుజ మాందాబ్దం లేకంటే కుజ స్తంభన అనేది ఎక్కువగా వీళ్ళు పేర్కొనటం అనేది జరుగుతుంటుంది. ఈ ఆరోగ్యపరంగా స్పెషల్గా చెప్పాలంటే వీరు కుజుడు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ పీరియడ్ అనేది చాలా క్రిటికల్. దాని తర్వాత ఏప్రిల్ టు జూన్ అనేది జూన్ ఏడో తారీఖు వరకు చాలా క్రిటికల్ అన్నమాట. అది
వాహన యోగం కానీ గృహయోగం కానీ వీళ్ళకు ఉందంటారు ఈ రాశి వారు?
భూయోగం అనేది ఉంటుంది. ఈ రెండు కాకుండా, ఎందుకంటే గురువు బాలేడు కాబట్టి గృహయోగం అనేది అంత ఈజీ కాదు. వీరికి భూ లావాదేవీల్లో కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఏవైతే సెటిల్మెంట్స్ చేసుకోవటం చేసుకోగలుగుతారు. చాలా వరకు పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు మధ్యవర్తులు పెట్టేసేసి సెటిల్మెంట్ చేసుకోవటము, ఆ విధంగా ఉన్న సమస్యల నుంచి బయటకు రాగలుగుతారు. అది వైవాహిక జీవితంలో కూడా సెటిల్మెంట్స్ అనేవి చాలా క్రిటికల్ ఈ రోజుల్లో. ఆ సెటిల్మెంట్ చేసేసుకొని బయటకు వస్తారు.
జీవిత భాగస్వామితో వీరి జీవితం ఎలా ఉండబోతుంది వైవాహికంగా చూస్తే కనుక?
వైవాహిక జీవితంలో కొంచెం బెటర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి బాగాలేదు. సప్తమంలో శని, అష్టమంలో రాహువు వ్యతిరేకంగా ఉంది, ధనస్థానంలో కేతువు. వైవాహిక జీవితం ఈ సంవత్సరం అంతా సానుకూలంగా నడవట్లేదు. ఆ యొక్క నడవడికి కొంచెం బెటర్మెంట్ ఉంటుంది.
ఆర్థికంగా వీళ్ళు బలపడడానికి వీరికి బెస్ట్ టైం ఏదంటారు?
ఆర్థికంగా ఈ సంవత్సరంలో వీరికి బెస్ట్ టైం వచ్చేటప్పటికి డిసెంబర్ ఏడు తర్వాతే బెటర్. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఈ రాబోతున్నటువంటి నాలుగు నెలలు ఈ సంవత్సరంలో చివరి, అంటే మన తెలుగు సంవత్సరాది క్యాలెండర్ ప్రకారంగా ఏప్రిల్ టు ఏప్రిల్ మంది, అంటే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరాదిలో వీరికి వచ్చేటప్పటికి ఆ టైంకి వీరికి కొంచెం బెటర్ అవుతారు. అంటే ఈ సంవత్సరం ఎండింగ్ ఫోర్ మంత్స్ అనేది వీరికి బెటర్ పీరియడ్గా చెప్పొచ్చు.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకు మంచి ఫలితాలు పొందుతారంటారు?
ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఓవరాల్గా అంటే రా గ్రహస్థితి రీత్యా రాహుకేతుల యొక్క పరిస్థితి బాగాలేదు. నేను ముందు నుంచి మన వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి చెప్తూనే ఉన్నాను. వైవాహిక జీవితంలో ఈ రాశి వారికి బెటర్గా ఉండాలంటే కంపల్సరీగా వారు దుర్గాదేవినే పూజించాలి. దుర్గాదేవి ఈ యొక్క వైవాహిక సమస్యల నుంచి, ఎందుకంటే రాహుని అధిష్టాన దేవత, అదిగాక ఆశ్వీజ మాసం దుర్గాదేవిని పూజించేటప్పుడు కంపల్సరీగా అమ్మవారు మల్లికార్జున స్వామి, సాక్షాత్తు శివుడికి వచ్చేటప్పటికి శ్వేతరంధ్రాల నుంచి వచ్చినటువంటి చెమట ఏదైతే ఉందో ఆ చెమట నుండి పుట్టినటువంటి వాడు కుజుడు, అంటే అమ్మవారు తల్లి. సో అమ్మవారిని ఆ టైంలో పూజించేటప్పుడు ఎర్రటి పుష్పాలతో పూజించినట్లయితే బాగా అనుకూలమైనటువంటి ఫలితం ఎక్కువగా పొందగలుగుతారు. లేకపోతే అమ్మవారితో మట్టితో చేసినటువంటి ప్రతిమని ఇంట్లో పెట్టుకొని దాన్ని పూజించి, మట్టి మట్టి అంటే కుజుడు అన్నమాట, అమ్మవారి రూపాన్ని తయారు చేసేసేసి అమ్మవారిని తొమ్మిది రోజులు మనం ఇంట్లో నిత్యం పూజించేసేసి దాని తర్వాత తొమ్మిదో రోజున విసర్జన చేయాలన్నమాట. విసర్జన చేసేసి నదిలో కలిపేసేసేసి అమ్మవారిని పూజించినట్లయితే అది కూడా ఒక మంచి ప్రాసెస్. యాక్చువల్గా మనం ఇక్కడ ఆంధ్రాలో తెలంగాణలో ఈ ప్రాసెస్ యాక్చువల్గా తెలియదు. యాక్చువల్గా వచ్చేటప్పటికి తొమ్మిది రోజుల క్రియలో మొదటి రోజు వచ్చేటప్పటికి విగ్రహ స్థాపన అనేది ఉంటుంది. ప్రతిరోజు తొమ్మిది రోజులు పూజించిన తర్వాత పదో రోజున తర్వాత విసర్జన అనేది ఉంటుంది,
మన గణేశునికి చేసినట్లుగానే
చేస్తారు. అదేవిధంగా చేయాలి. అలా చేస్తే ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది.
కుజస్తంభన జరగడం ద్వారా సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సో.